తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేని హీరోయిన్ శ్రేయశరణ్ దాదాపు 20 సంవత్సరాలుగా తన నటన, గ్లామర్, డాన్స్తో అభిమానులను అలరిస్తూ వస్తోంది. 2001లో ఇష్టం సినిమాతో తెరంగేట్రం చేసిన ఆమె సంతోషం, నేనున్నాను, శివాజీ the boss వంటి సూపర్ హిట్ చిత్రాలతో స్టార్డమ్ సంపాదించింది. ముఖ్యంగా రజనీకాంత్తో చేసిన శివాజీ ఆమె కెరీర్కు మేజర్ టర్నింగ్ పాయింట్గా నిలిచింది. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ భాషల్లో విభిన్నమైన పాత్రలు పోషించి పాన్ ఇండియా స్థాయిలో అభిమానులను సంపాదించారు. తాజాగా మిరాయి సినిమాలో ప్రేక్షకుల ముందుకు వచ్చి మరోసారి తన నటనతో మెప్పించారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమాన్ విజయంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన తేజ సజ్జ హీరోగా కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో వచ్చిన high budget fantasy action movie Mirai ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ అందుకుంది. తేజ సజ్జ, మంచు మనోజ్, రితికా నాయక్, శ్రియా శరణ్, జగపతి బాబు, జయరాం కీలక పాత్రల్లో నటించారు. యాక్షన్, ఫ్యాంటసీ, ఎమోషన్ కలగలిపిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేస్తున్నాయి. అయితే ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా Mirai team the great Indian Kapil Sharma షోలో పాల్గొంది. ఇందులో శ్రియా శరణ్, జగపతి బాబు, తేజ సజ్జ, రితికా నాయక్ సరదా సంభాషణలు, డ్యాన్స్ స్టెప్తో షోకు జోస్ తెప్పించాయి. ముఖ్యంగా జగపతి బాబు చేసిన కామెంట్స్ నవ్వులు పూశాయి. ఈ సందర్భంగా శ్రియా తన ప్రేమ కథను తొలిసారి షోలో వెల్లడించారు. ఒకసారి మాల్దీవుల ట్రిప్కి ఒంటరిగా వెళ్ళినప్పుడు రష్యా టెన్నిస్ ప్లేయర్ ఆండ్రీ కోస్టివ్తో పరిచయం ఏర్పడిందని, అక్కడి నుంచి వారి బంధం మొదలైందని తెలిపారు. అనుకున్న డేట్ కాకుండా పొరపాటున వేరే డేట్కి ఫ్లైట్ బుక్ చేయడంతో ఫ్రెండ్తో పాటు కాకుండా తాను ఒంటరిగా వెళ్లాల్సి వచ్చిందట. ఆ సమయంలో ఆండ్రీ పరిచయం కావడం, మొదటి పరిచయం నుంచే ఇద్దరి మధ్య అడ్వెంచరస్ జర్నీ మొదలైందని చెప్పుకొచ్చింది. ఆసక్తికరంగా ఆండ్రీ మొదటగా నేను నటించిన దృశ్యం చూశాను. ఆ సినిమాలోని పాత్ర చూసి మొదట భయపడ్డప్పటికీ తర్వాత ప్రేమ బలపడిందని చెప్పారు. 2018లో వీరిద్దరు వివాహం చేసుకోగా 2021లో పాప రాధ పుట్టింది. ప్రస్తుతం ఆండ్రీ వ్యాపార రంగంలోనూ రాణిస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.